Hi friends, welcome back to Sharmila. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మనమైతే కథలోకి వెళ్దాం. కథలోకి వెళ్తే ఇక వస్తారా మనుని ఇక విశ్వనాథం దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. ఇక విశ్వనాథం అయితే నాకు వారసుడు ఉన్నాడన్న హ్యాపీగా అసలు నన్ను తాతయ్య అని పిలువ మను అని అంటే, నేను అసలు నాకు ఈ బంధువులు బంధుత్వాలు ప్రేమలు అనేవి వద్దు, అసలు ఆవిడే నన్ను అమ్మ అన్న పిలుపుకి దూరం చేసేసింది, అసలు ఆవిడకే నేనేం కానని చెప్తుంది, ఇక మీరెందుకు అన్నట్లుగా అయితే ఉంటే ఇక ఒక్కసారిగా ఇక వస్తారా అదేంటి మనం అలా అంటావు, ఎంతో ప్రేమగా ఆయన తాతయ్య అని పిలవమంటే అలా అన్నారు అనేసి అంటే అసలు ఈ బంధాలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు, అసలు ఆవిడ నేను కొడుకునే కాదనేసి అంటుంది. ఇంకా నా తండ్రి ఎవరో చెప్పమంటే నాకు చెప్పుకోవడానికి ఇంతవరకు తను సమాధానం చెప్పలేదని చెప్పేసి చాలా అయితే బాధపడి ఎంతమంది దగ్గర అవమానం పాలయ్యానో ఇక అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటే ఏంటమ్మా ఇదంతా అనేసి వస్తారని అయితే విశ్వనాథం అయితే అడుగుతూ ఉంటాడు. ఇక ఏంజెల్ వెనకాల అయితే వెళ్తుందనమాట. మను కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఆగండి ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటని చెప్పండి అంటే మీరే కదా ఇదంతా చేసింది, నేను రానని చెప్పాను కదా, మళ్ళీ మీరు వస్తారు మేడంకి కాల్ చేసి ఇక్కడికి రప్పించారు ఎందుకనేసి అంటే తాతయ్య నేను చూడాలన్నారు అందుకని చెప్పేసి అలా చేశాను అని చెప్పేసి అంటే ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే వస్తారా వచ్చిందాకన్నా ఆగొచ్చు ఆగొచ్చు కదా అని చెప్పేసి అప్పటి వరకు నేను కంపెనీ ఇస్తాను, బయటికి వెళ్దామా కాఫీ తాగుతామా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వస్తారా విశ్వంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక మెసేజ్ చేస్తుంది, నేను మను బయట దాకా వెళ్ళొస్తాము, నువ్వు తాతయ్యతో మాట్లాడుతూ ఉండు వస్తారా అని అంటే ఓకే అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక వస్తారా అనేమో విశ్వంతో చెప్తూ ఉంటుంది. ఇక ఏంజెల్ ఇక మను కోపాన్ని కూల్ చేయడానికి ఇక రెస్టారెంట్కి అట్లా వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి ఐస్ క్రీమ్ ఇలా ఏ ఒకటి ఉంటాయి కదా, ఇక కాఫీ షాప్కు ఎక్కడికో వెళ్ళేసి తాగుతూ ఉన్నట్లుగా కోపంగా ఉన్న మనుని కూల్ చేసేయడానికి ట్రై చేస్తూ మా ఏంజెల్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఏంటమ్మా వస్తారా ఇలా మారిపోయాడు ఏంటి, మను ఏంటి ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి అంటే ఇక తను కూడా చెప్పుకొస్తుంది కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని. ఇక అనుపమ మేడంకి ఇక మను అయితే కొడుకు అయితే చెప్పారు, కానీ వాళ్ళ తండ్రి పేరు చెప్పడానికి ఎందుకో మరి అస్సలు చెప్పడంలా. ఇక కాలేజ్ డేస్ నుంచి స్కూల్ డేస్ నుంచి ఒకటే గొడవ ఇద్దరి మధ్య, తన తండ్రి పేరేంటో అని చెప్పేసి అడుగుతూ ఉన్నా కానీ ఆవిడ సమాధానం చెప్పకుండా అసలు మనుని దూరం పెట్టేసి నువ్వు నా కొడుకు కాదు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారంట. అసలు ఏం జరిగి ఉండిద్ది నీకేమన్నా తెలుసా అని చెప్పేసి అంటే అసలు కొడుకున్నాడన్న సంగతే మాకు ఇప్పుడు తెలిసింది, ఇక వాళ్ళ తండ్రి ఎవరు ఉంటారో నాకెలా తెలుస్తుందమ్మా అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక ఒక్కసారిగా షాక్ లాగా అవుతుంది. నీకు కూడా తెలియదా అసలు వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎవరున్నారా అనేసి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే కాలేజ్ డేస్లో ఎవరు నన్ను లవ్ చేస్తారా అనుపమ మేడం అనేసి అడుగుతూ ఉంటుంది వస్తారా. అప్పుడు ఇంకో విషయం, లవ్ అంటే మహేంద్రన్ తప్పితే ఇంకా తను ఎవరిని లవ్ చేయలేదమ్మా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్ అయిపోతుంది వస్తారా. ఏంటి మహేంద్ర సార్ని లవ్ చేసిందా మేడం అనేసి అంటే, నీకు తెలీదా అమ్మా అని చెప్పేసి అంటే, నీకు చెప్పలేదా అనుపమ అని అంటే, నాకేం చెప్పలేదు, జస్ట్ జగతి మేడం ఫ్రెండ్ అని చెప్పారు అంతేనంటే, వీళ్ళు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పారు, ఇంకంతకు మించి నాకేం తెలియదు అనేసి వస్తారా అంటే, అసలు జగతి కంటే ముందు వస్తుందా అనుపమనే మహేంద్రని లవ్ చేసింది. తన మనసులో మాట చెప్పే లోప ఏంటంటే మహేంద్రనే చెప్పాడు, ఏంటంటే జగతిని లవ్ చేస్తున్నాను అన్న విషయం చెప్పాడు. ఇక దాంతో తన మనసులో ఉన్న తన ప్రేమని అలానే సమాధి చేసేసుకొని వాళ్ళిద్దరిని ఒకటి చేయాలని చెప్పేసి ఇక వాళ్ళిద్దరికి పెళ్ళి ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేకపోయినా సరే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వాళ్ళిద్దరిని ఒకటి చేసింది. ఆ తర్వాత కూడా జగతికి ప్రెగ్నెన్సీ అది ఇది అన్నారు. ఇక అప్పుడు కూడా తను తనకు తోడుగా ఎవరు లేరు, జగతికి అమ్మ నాన్న లేరు, నాన్న నేనే చూసుకోవాలి అనేది తనకు తోడుగా ఉంది. ఆ తర్వాత నుంచి నా కూతురు అసలు కాంటాక్ట్ కూడా లేదు, నాన్న నేను ఒక చోటకు వెళ్తున్నా కొన్నాళ్ళు నన్ను ఒంటరిగా వదిలేయండి అని చెప్పేసి అంటే, ఇక మహేంద్రని మిస్ అయిపోయింది కదా, ఇక ఆ బాధ ఉంటుంది కదా, కొన్నాళ్ళు తను ఒంటరిగా వదిలేద్దాం అని చెప్పేసి మేము కూడా అలానే వదిలేసాము. తను అసలు ఎప్పుడన్నా తను ఫోన్ చేయడం తప్పితే మేము చేయడమే లేదు అని చెప్పేసి చాలా ఏళ్ల పాటు అసలు తను ఏదో ఉన్నానని చెప్పేసి చెప్పిందే తప్ప తన గురించి ఏమి తెలియదు మాకు అని చెప్పంగానే షాకింగ్ అయితే అయిపోతుంది వస్తారా. ఇక ఆ తర్వాత అంటే మహేంద్ర సార్ని లవ్ చేసిన తర్వాత మళ్ళీ పెళ్ళి ఏమన్నా చేసుకున్నారా, లేకపోతే పెళ్లి చేసుకోకుండా ఎలా అసలు ఈ మను ఎలా పుట్టాడు, అసలు మేడంకి పెళ్ళి అయితే కాలేదా అయ్యిందా, అసలు ఏం జరిగింది ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూనే ఉంటే ఇక మేడం రూమ్లోకి వెళ్తున్నట్లుగా అయితే మామూలుగా అమ్మ వీళ్ళిద్దరు వచ్చేసరికి లేట్ అవుతుందేమో, నువ్వు కొంచెంసేపు రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పి విశ్వం అయితే అంటాడనమాట. అంటే వీళ్ళిద్దరికి కాబోయే రోజుల్లో వీళ్ళిద్దరైనా భార్యాభర్తలు అయితే బాగుండు, నాకు మంచిగా నా రెండు కళ్ళు లాగా మనవరాలు మనవడు అని చెప్పేసి అంటూ ఉంటే మేము అని మేము అదే అనుకుంటున్నాం అని చెప్పి వస్తారా కూడా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండంగానే రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇక తను ఒక రూమ్లోకి అయితే వెళ్తుంది. ఇక అది అనుపమ రూమ్ అనమాట. అప్పట్లో రిషి ఉన్నప్పుడు ఒక్కసారిగా అనుపమ పైనుంచి నడుచుకుంటూ వస్తుంది కదా, ఇక అప్పుడున్న తన రూమ్లో కొన్ని డైరీలు ఇలాంటివన్నీ అయితే ఉంటాయి. ఇక అప్పటికే తెలిసింది కదా మహేంద్రని లవ్ చేశానని చెప్పి. ఇక కాలేజ్ డేస్ లవ్ స్టోరీల్లో జరిగినవన్నీ డైరీ రూపంలో రాసుకుని ఉన్న అనుపమ అవన్నీ కూడా ఇక్కడ వచ్చేసరికి ఇక ఏంజల్ వాళ్ళ ఇంట్లో చూసేస్తుంది వస్తారా. ఇక దాంట్లోనే రాసి పెట్టి ఉంటుంది కొన్నాళ్ళ పాటు, ఇక నేను నేను ఎంతగా లవ్ చేశానంటే మహేంద్ర నువ్వు తప్పితే లైఫ్లో ఇంకెవ్వరు నాకు వద్దు, నీకోసం ఇలానే ఉండిపోతాను తప్పితే ఇంకేం చేయను అని చెప్పేసి ఇక అట్లా రాసుకున్నవి లవ్లు, జగతి నా బెస్ట్ ఫ్రెండ్, జగతి కోసం ప్రాణం ఏమన్నా ఇచ్చేస్తాను, నా నా ప్రాణం నా జగతి అని ఇలా ఇవన్నీ రాసుండడం చూసి వీళ్ళు ఎంత గొప్పగా ఫ్రెండ్షిప్ చేసుకున్నారు, ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టం, ఒకరి మీద ఒకరి ఇష్టాలని ఇంకొకరి కోసం ఎలా త్యాగం చేశారా అని చెప్పేసి ఇక అవన్నీ చూస్తూ ఉంటుంది. ఇంకా లాస్ట్లో కూడా రాసే ఉంటుంది, మహేంద్ర నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలని అయితే లేదు, కానీ ఇక్కడే ఉంటే నా మనసు ముక్కలైపోతుంది, నిన్ను దూరం చేసుకున్నానని ఆ బాధలో నేను జగతికి ఏమన్నా మళ్ళీ అప ఏదన్నా చే చేస్తానేమోనని భయంగా ఉంది, ఆ మళ్ళీ జగతికి తెలిస్తే మళ్ళీ తను బాధపడుతుంది, అందుకని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను అన్నట్లుగా అయితే రాసుంటూ ఉంటుంది. ఇక వస్తారకు అర్థమైంది ఏంటంటే మేడం వెళ్ళిపోవాలని ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. ఇక డిసైడ్ అయిన తర్వాత ఏదో ఇన్సిడెంట్ అయితే జరిగి ఉండిద్ది. అలా జరిగిన తర్వాతే ఇక ఈవిడ కనిపించకుండా అసలు చాలా ఏళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లు వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగి ఉండిద్దా అని చెప్పేసి ఇక మావయ్యని అడిగితే మావయ్య గారు కూడా ఏం చెప్పలేదు. ఆ రోజు జగతి డెలివరీ అయిన తర్వాత ఆవిడ అప్పటి నుంచి కనిపించకుండా వెళ్ళిపోయారు అని చెప్పేసి ఇక ఆయన కూడా అన్నారు. అప్పుడే ఏదో జరిగింది, జగతి మేడం డెలివరీ అప్పుడే ఏదో జరిగి ఉండిద్దా అని చెప్పేసి తిని ఆలోచించుకుంటే ఇంటికైతే వచ్చేస్తారు మను కూడా. ఇక అనుపమ అయితే ఎక్కడికి వెళ్ళావురా, ఎందుకు వెళ్ళావురా, అసలు వాళ్ళకి నీకు ఏంటి సంబంధం అని చెప్పి ఫోన్ చేసి మనునైతే అరుస్తూ ఉంటుంది. ఇక మనుకి చాలా కోపం వస్తుంది, నేనేం వెళ్ళలేదు వాళ్ళే పిలిపించారు అని చెప్తే, నువ్వు వాళ్ళు పిలిపిస్తే రమ్మంటే వెళ్ళిపోతావా అని చెప్పేసి నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అంటే, నేను అదే చెప్పాను, అసలు ఆవిడకి నాకు మధ్యనే ఏ బంధం లేదు, మీరెవరు, మీకు నాకు అస్సలు సంబంధం లేదని వచ్చేసానని చెప్పేసి అత్తాడనమాట. ఇక ఇలా వచ్చిన తర్వాత కూడా ఇక ఎందుకు అనుపమ అలా చేస్తావు, పాపం మనుని బాధ పెడతావు అని మహేంద్ర ఇలా అనుకుంటూ ఉంటాడు. ఇలా అనుకునేటప్పుడు ఏంటంటే ఆ అనుపమ గదిలోనే ఒక డైరీ అయితే చూస్తాడనమాట. ఇక ఈ డైరీ లాంటి దాంట్లో చూస్తే ఇక మహేంద్ర కనుక్కుంటాడు. దాంట్లో ఇక బర్త్డే గురించి బర్త్డే గురించి ఉంటుంది, మను బర్త్డే గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సేమ్ రిషి బర్త్డే ఇక మను బర్త్డే ఒక్కరోజు అయితే ఉంటుంది. ఇదేంటబ్బా ఇద్దరు బర్త్డేలు ఒక్కరోజు ఎలా వచ్చాయి అని చెప్పేసి, పోనీ ఉంటాయి కదా ఒకే రోజు ఎలా అసలు అలా ఒకే ఇయర్ కూడా ఒకే ఇయర్ అప్పుడు అసలు ఎలా అనేసి ఇక తన బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని చెప్పేసి ఇక ఒక్కసారిగా సెలబ్రేషన్స్ సర్ప్రైజింగ్ అయితే చేస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే దేవి అని వీళ్ళంతా కూడా ఇదేంటి మన రిషి బర్త్డే రోజే మను బర్త్డే కరెక్ట్గా ఎట్టా వచ్చింది అని చెప్పేసి దేవయానికి బాగా అనుమానం కదా, వచ్చి ఇక ఫోన్ చేసి ఏంటి అనుపమ మా రిషి బర్త్డే రోజే నువ్వు కూడా కన్నావా మనుని, అసలు నువ్వు అప్పటికి నీకు పెళ్ళి అవ్వలేదు కదా, పెళ్ళి అవ్వకుండా ఎలా కంటావు, పెళ్ళి అవ్వకపోయినా అసలు ఆ టయానికి నువ్వు ప్రెగ్నెంట్ కూడా కావద్దు కదా, అసలు ఎలా ఇదంతా, ఇక్కడ ఏదో జరుగుతుంది, అసలు ఇద్దరు బర్త్డే ఒకరోజు ఎలా వచ్చింది, అసలు అక్కడ ఏం జరిగింది అని చెప్పేసి ఇక దేవయానికి క్రూయల్ మైండ్ కాబట్టి అలా వెళ్ళిపోతా ఉండేది ఆలోచనలు. ఇక్కడ ఏదో సంథింగ్ జరుగుతూ ఉంది, లేకపోతే నువ్వు పెళ్లి చేసుకున్నావు అన్న దాఖలాలు లేవు, అసలు మీ భర్త ఎవరో తెలియదు, కానీ ఒక అతను అయితే పుట్టుకొచ్చాడు కొడుకు అనేసి అంటున్నావు, ఇన్నాళ్ళు మాకైతే తెలియదు, మాకైతే తెలియదు అని అనుకోవచ్చు, కానీ అసలు మీ చుట్టాలు మీ అమ్మ నాన్న ఏ మీ మేనకోళ్ళు ఎవ్వరికీ కూడా తెలియకుండా ఎలా మెయింటైన్ చేస్తారా అని చెప్పేసి ఇక పదే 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 ఇలానే ఆలోచిస్తూ ఇక్కడ ఏదో మంచి రహస్యం దాగుంది, దీన్ని ఛేదిస్తే తప్పితే నాకు నిద్ర పట్టేలాగా లేదు, ఏమై ఉండిద్దా ఏమై ఉండిద్దా అని చెప్పేసి గతంలో జగతితో పాటు మహేంద్రని అనుపమ కూడా లవ్ చేసి ఉండిద్దా అన్న ఒక కోణంలో అయితే ఇక తను ఆలోచనలోకి అయితే వస్తూ ఉంటుంది. ఈలోగా ఇక్కడైతే మహేంద్రకు డౌట్ వచ్చేస్తుంది, ఏంటి రిషి బర్త్డే రోజే మను బర్త్డే అంటున్నారు, అసలు ఎంతవరకు ఇది, దీని గురించి అనుపమ నోరు విప్పింది చెప్పనే చెప్పదు, అసలు ఏం జరిగి ఉండిద్దా అని చెప్పేసి చాలా అంటే చాలా ఆత్రంగా అయితే చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.